హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోబోయే చట్టం ఏమిటంటే లిమిటేషన్ యాక్ట్ 1963 అనగా కాలపరిమితి చట్టం 1963 గురించి తెలుసుకుందాం. లిమిటేషన్ అంటే సాధారణ పరిభాషలో పరిమితి లేక హద్దు అనే అర్థం. లిమిటేషన్ అనే పదం నుండి లిమిటేషన్ ఉద్భవించింది. అయితే న్యాయ పరిభాషలో లిమిటేషన్ ఒక ప్రత్యేకమైన అర్థముతో కూడి ఉపయోగపడుతుంది. న్యాయ పరిభాషలో లిమిటేషన్ అంటే కాల పరిమితి లేక కాలహరణము అని అర్థం. అయితే ఈ యొక్క లిమిటేషన్ యాక్ట్లో సుమారు 32 సెక్షన్లు మరియు ప్రత్యేకముగా 137 ఆర్టికల్లు ఈ లిమిటేషన్ యాక్ట్లో పనిచేస్తాయి. ఇది సివిల్ ప్రొసీజర్ కోడ్ 1908 మరియు ఈ లిమిటేషన్ యాక్ట్ 1963ను రెండింటిని సమానం చేస్తూ, అదేవిధంగా సివిల్ మరియు క్రిమినల్లలో ఈ యొక్క లిమిటేషన్ యాక్ట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా చిరచర ఆస్తులకు సంబంధించిన దావాలు, క్రిమినల్లోని అప్పీళ్ళు, ప్రత్యేకమైన కేసులలో దరఖాస్తు చేసుకోవడానికి మరియు civil procedure code, criminal procedure code ఈ యొక్క చట్టంలో 32 సెక్షన్లు, ఆర్టికల్లు 137 ఆర్టికల్లు పనిచేస్తూ ఏ కేసుకు ఎంత కాల పరిమితి, ఏ సివిల్కు ఎంత కాల పరిమితి, ఏ కేసులో ముద్దాయిలను అరెస్టులు, బెయిల్లు మరియు ఇతర అపీళ్ళల్లో ఈ యొక్క లిమిటేషన్ యాక్ట్ ప్రధాన పాత్ర పోషిస్తూ పనిచేస్తుంది. మనకు ఉపయోగపడే ప్రతి చట్టానికి సివిల్లో కానీ మరియు క్రిమినల్లో కానీ మరి ఏ చట్టానికైనా ఈ చట్టం అనుగుణంగా ఉండి ఆ యొక్క చట్టంలో నువ్వు చేసుకోవాలన్న అపీళ్ళు, వేయాలన్న దావాలు, వాటికి సంబంధించిన అన్ని వ్యవహారాలు ఎంత కాల పరిమితి, ఆ యొక్క సివిల్కు మనం వేసే దావాలలో, క్రిమినల్లో వేసే అపీళ్ళల్లో ఏ చట్టానికి ఏ ఏ సెక్షన్కు ఎంత పరిమితి అనేది ఈ 32 సెక్షన్లు మరియు ఈ 137 ఆర్టికల్స్ ఉపయోగపడతాయి. కావున మిత్రులారా, నేను మన voice of law YouTube channel ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఈ యొక్క లిమిటేషన్ చట్టం, ఈ యొక్క లిమిటేషన్ యొక్క చట్టం 1963ను ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని కొని మీకు జరుగుతున్నటువంటి సివిల్లో కానీ క్రిమినల్లో కానీ ప్రతి చట్టానికి, ప్రతి యొక్క అప్పీల్కు, ప్రతి దావాకు కాలపరిమితి ఎంత, ఏ కాలపరిమితితో ఏ దావాలు వేసుకోవాలి, ఏ కాలపరిమితుల్లో అప్పీల్ చేసుకోవాలి, ఏ కాలపరిమితుల్లో మనం సివిల్లలో క్రిమినల్లో ఏ విధంగా వీటిని వ్యవహరించాలనేది ఈ యొక్క 32 సెక్షన్లు మరియు 137 ఆర్టికల్స్ ఇందులో వ్యవహరిస్తాయి. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి చట్టాల గురించి తెలుసుకొని ముందుకు పోతారనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం, మన యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కావున మిత్రులారా, ఇలాంటి మరిన్ని వీడియోలు జనాలు లేకపోయి ప్రజల్లో ఇలాంటి చట్టాలు తెలుసుకోవడానికి మీరు చేయాల్సిన ప్రధానమైన పని ఈ యొక్క ఛానల్లో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి ఈ వీడియోను ఉపయోగ విధంగా షేర్ చేస్తారనేది నేను నమ్ముతూ ముగిస్తున్నా. నేను మీ బర్తల మారికుమార్, లా స్టూడెంట్.